అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే వలి.
సార్ ఎలా ఉన్నారు?
Fine, thank you.
మీతో మాట్లాడి చాలా రోజులు అవుతుంది.
Yeah.
Sir, Nara Lokesh గారి గురించి ఈ వీడియోలో మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. నేపాల్లో చిక్కుకున్నటువంటి ఏపీ వాసుల్ని వాళ్ళు చాలా భయం గుప్పిట్లో ఒక హోటల్లో ఉండిపోయారు. 240 మందికి పైగా. వాళ్ళకు ఒక ప్రత్యేక విమానం పంపించి, ఆ విమానం పంపించే ముందు కూడా వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడి వాళ్ళకు ఒక ధైర్యాన్ని కల్పించి వాళ్ళందరినీ కూడా సురక్షితంగా వాళ్ళ ఇళ్లకు చేరే విధంగా చేరే వరకు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసి అధికారులతో సేఫ్గా తీసుకొచ్చారు. ఇలాంటి ఘటనలు చాలా చూశాను సార్. సమస్యల్లో ఉన్న వాళ్ళని ఆ సమస్య పరిష్కారం అయ్యే విధంగా చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు నారా లోకేష్ గారు. సో వారి పనితీరు గురించి మాట్లాడాలి అనుకుంటే మీ విశ్లేషణ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో యువ నాయకత్వం గురించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ప్రధానంగా నారా లోకేష్ గారి గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరైతే విమర్శించారో వాళ్ళే ఈరోజు పొగిడే పరిస్థితికి ఆయన ఎదిగాడు. ఆ ఎదగటానికి గల కారణాలను మనం ఒకసారి పరిశీలించినట్టయితే, ఒకటి learning lessons from failures. This is a successful formula for the leader. Leader success అవ్వాలంటే గతంలో జరిగిన తప్పిదాల నుంచి లేదా లోపాల నుంచి గ్రహించి దాన్ని మళ్ళీ ఇంప్రూవ్ చేసుకొని ఎదగటం అనేది ప్రధానమైన క్వాలిటీ. ఆయనలో ఉన్న క్వాలిటీస్లో ప్రధానంగా గతంలో ఆయన్ని భాష మీద పట్టు లేదని, లీడర్షిప్ లక్షణాలు లేవని, పార్టీల మీద ప్రజల మీద గ్రిప్పు లేదని, రకరకాల పప్పు అని రకరకాల విమర్శలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నోరు మూసుకోవటమే కాకుండా మళ్ళీ వాళ్ళే ఈయన చూసి భయపడే పరిస్థితికి ఎదిగాడు. అది ఎదగటం అంటే. దాంతోపాటుగా ఇంకొక క్వాలిటీ ఆయనలో మనం గమనించినట్టయితే, ఆయన పరిపక్వత కలిగిన రాజకీయ నాయకుడుగా అవతరించిన పరిస్థితి మనం చూసినట్టయితే, leadership qualities, improving leadership qualities. A leader is one who knows the way, goes the way and shows the way. దానికి ఎగ్జాంపుల్ నారా లోకేష్. అంటే లీడర్ అన్నవాడు విషయ పరిజ్ఞానం ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలో ఉండాలా, జనాన్ని ఎలా ఇంప్రెస్ చేయాలనేది ఉండాలా, పబ్లిక్ పల్స్ ఎలా ఉందని తెలుసుకునే విధంగా లీడర్షిప్ క్వాలిటీ అది. ఆ క్వాలిటీ నేను ఈ మధ్య కాలంలో బాగా ఇంప్రూవ్ చేసుకున్నట్టుగా మనకి స్పష్టంగా కనిపిస్తుంది ఆ మార్పు అనేది.
ఓకే, అంటే యువగళం తర్వాత ఈ మార్పు వచ్చిందని మీకు ఏమైనా అనిపిస్తుంది?
యువగళం అనేది ఆయన పొలిటికల్ లైఫ్లో ప్రధానమైన పాత్ర పోషించిన మాట వాస్తవం, నంబర్ 1. నంబర్ 2, యువగళం ద్వారా ప్రజల సమస్యల్ని ప్రత్యక్షంగా తెలుసుకోవటం వల్ల కొంత మార్పు వచ్చిన మాట నిజం. యువగళం అనేది ఒక ఏదైతే ఈయన చేపట్టాడో, యువగళానికి ముందు యువగళం తర్వాత అని మనం ప్రధానంగా ప్రస్తావించుకోవచ్చు. ఆ విధంగా ఇంప్రూవ్ అయ్యాడు దాని ద్వారా.
ఇంకొక అంశం మనం ప్రధానంగా ప్రస్తావించుకుంటే ప్రయారిటైజేషన్. ఏ లీడర్కైనా ప్రయారిటైజేషన్ లైఫ్లోనే, ప్రొఫెషన్లోను, పాలిటిక్స్లోనూ అవసరం. అది ఆయనలో స్పష్టంగా కనిపిస్తుంది. Clarity of thinking and clarity of doing. ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే ఏ లీడర్కైనా రాజకీయంగా కావచ్చు, ప్రొఫెషనల్గా కావచ్చు, crisis management is a priority. అంటే క్రైసిస్ ఉన్నప్పుడు దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఛాలెంజెస్ ఉన్నప్పుడు దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, దాన్ని క్రైసిస్ మేనేజ్మెంట్ అంటారు. ఇవన్నీ లక్షణాలు నారా లోకేష్ గారు గడచిన కొద్ది కాలంలోనే, తక్కువ కాలంలోనే బాగా ఇంప్రూవ్ చేసుకున్నట్టుగా వెలుగులోకి వస్తున్నాయి. హ్యావింగ్ సెడ్ this, దానికి ఎగ్జాంపుల్స్ మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఇంతకుముందు భాష మీద పట్టు లేదు, సరిగా మాట్లాడలేకపోతున్నాడు అన్న స్థాయి నుంచి ఈరోజు అనర్గళంగా మాట్లాడే స్థాయికి ఆయన ఎదిగిన మాట వాస్తవం.
ఓకే.
రెండో అంశం మనం పరిశీలించినట్టయితే ప్రయారిటైజేషన్ అండ్ ఈ మేనేజ్మెంట్ ఒకసారి చూసినట్టయితే క్రైసిస్ మేనేజ్మెంట్. మొన్న సూపర్ 6 సూపర్ హిట్ పేరుతో ఒక సభ, భారీ సభ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూటమి నేతృత్వంలో జరుగుతున్న మొదటి మహాసభ. ఆ సందర్భంలో దురదృష్టవశాత్తు తెలుగు ప్రాంత ప్రజలు నేపాల్లో చిక్కుకొని ఉన్నప్పుడు ఈయన సభకు వచ్చి అటెండ్ అవ్వకుండా, this is called prioritization and crisis management.
Okay.
So వీణ ఆర్టీజే రియల్ టైమ్ గవర్నెన్స్ దగ్గర కంటిన్యూ మానిటరింగ్ చేస్తూ వాళ్ళకి ఒక భరోసానిస్తూ ఆ పరిస్థితి నుంచి వాళ్ళని సురక్షితంగా వాళ్ళ ఇంటి వరకు డ్రాప్ చేసేంతవరకు, not only flight పంపించి ఎయిర్పోర్ట్లో దించటం కాకుండా ఆ పర్టికులర్ ఇరుక్కున్న బాధితుల్ని వాళ్ళ ఇంటి వరకు కారులో గవర్నమెంట్ ఖర్చులతోటి ఫుడ్ అండ్ ఎవ్రీథింగ్ తీసుకొని చూసుకొని ప్రతి ఒక్కరిని ఇంటికి చేర్చే బాధ్యత తీసుకొని అందులో సక్సెస్ అయిన తీరు మనం అభినందించక తప్పదు.
అవును.
ఇంకొక అంశం మనం లీడర్షిప్ గురించి మాట్లాడుకున్నాం. నారా లోకేష్ గారు ఈ మధ్య కాలంలో లీడర్గా పరిపక్వతగా ఎదిగారు అనటానికి నిదర్శనం మనం ఒకసారి, లేదా ఎదిగేటట్టు వాళ్ళ తండ్రి గారు చేశారు అనటానికి ఒక నిదర్శనం ఏంటంటే, ఈ మధ్య కాలంలో ఫ్రీక్వెంట్గా ఢిల్లీ విజిట్స్, అంటే ఢిల్లీలో చక్రం తిప్పుతున్నాడు అని నేను అనను, కానీ ఆ బాధ్యత తీసుకోవటం అనేది లీడర్షిప్ క్వాలిటీకి నిదర్శనం.
ఓకే. చంద్రబాబుకి పేరు అది చక్రం తిప్పేది.
ఆయన నేర్పించగలిగారు కొడుక్కి, ఆ విధంగా గ్రూమ్ చేయగలిగాడు, ఆ విధంగా బాధ్యతలు ఆయనకు అప్పజెపుతూ స్లోగా ట్రాన్స్ఫార్మ్ చేస్తున్న ఫేజ్గా దీన్ని మనం అనిపిస్తూ ఉంది.
ఓకే.
నిజమో కాదో మనం పక్కన పెడదాం, ఎవరైనా తండ్రి చేయాల్సిన బాధ్యత అది వాస్తవమే, యాక్సెప్ట్ చేయాలి మనం. అయితే ఈయన ఈ మధ్యకాలంలో ఫ్రీక్వెంట్గా ఢిల్లీలో మంత్రుల్ని కలవడం, డెవలప్మెంట్ స్టేట్ గురించి, స్టేట్ డెవలప్మెంట్ గురించి నిధులు సమీకరణలో సక్సెస్ అవటం. ఇంకొక అంశం చూసినట్టయితే స్వయాన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ సభకు వచ్చినప్పుడు నువ్వు ఫ్యామిలీతో రా, ఎందుకు రావట్లేదు, నన్ను కలవట్లేదు అని అందరి ముందు అనటం, ఈయన ఫ్యామిలీతో వెళ్ళటం, 2.5 గంటలు ఈయన గురించి ప్రధానమంత్రి గారు స్పేర్ చేయటం అనేది ఒక పెద్ద చర్చ అయింది ఆ రోజుల్లో.
ఓకే.
సబ్సిక్వెంట్గా ఈయన ఫ్రీక్వెంట్గా ఢిల్లీ వెళ్ళటం, ప్రధానమంత్రి కేంద్ర మంత్రుల్ని కలవటం, ఇవన్నీ మనం పరిశీలించినట్టయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక సైడు ముఖ్యమంత్రిగా ఉంటూ రాష్ట్ర పరిస్థితిని చక్కబెడుతూ కేంద్రంలో కూడా చక్రం తిప్పిన సందర్భాలు మనం చూసాం. ఇప్పుడు డిఫరెన్స్ ఏంటంటే కేంద్రంలో పరిస్థితులను చక్కబెట్టే బాధ్యతలు నారా లోకేష్కి ఇచ్చిన నేపథ్యం, దాన్ని ఆయన ప్రూవ్ చేసుకున్న సందర్భం, అది అప్రిషియేట్ చేయాలి.
ఓకే.
మరి వెళ్ళటం, కలవటం, రావటం కాదు, నిధులు సమీకరణలో సక్సెస్ అయిన మాట వాస్తవం. సరే, అది డబుల్ ఇంజన్ సర్కారు ఉండటం వల్ల అడ్వాంటేజ్ అని రాజకీయమైన స్టేట్మెంట్స్ పక్కన పెడితే, ఈయన నిధులు తీసుకురావటంలో, ప్రతి మంత్రి కేంద్ర మంత్రిని కలవటంలో, ప్రధానమంత్రిని ఎన్నిసార్లు కలవటంలో లాజిక్ ఏంటని కూడా చాలా చర్చలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు సోషల్ మీడియాలో. ఏదేమైనా రాష్ట్ర అభివృద్ధి కోసం తండ్రి బాటలో నడుస్తూ ఆయన దగ్గర నుంచి నేర్చుకున్న, పుణికి పుచ్చుకున్నటువంటి వ్యూహాత్మకమైన నిర్ణయాలు తీసుకోవటంలోనూ, రాజకీయంగా ఎదగటంలోనూ ఈయన చాలా వరకు సక్సెస్ రేట్ సాధించాడు అని మనం తప్పకుండా చెప్పవచ్చు. ఇంకొక అంశం మనం చూద్దాం. ఈ మధ్యకాలంలో ఎవరైనా కార్యకర్త కానీ బాధితుడు కానీ ఏదన్నా ఎక్కడన్నా రాష్ట్రంలో జరిగితే చాలామంది రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు పర్యటనల పేరుతో విధ్వంసం సృష్టిస్తున్న సందర్భాలు మనం చూస్తున్నాం. పేరు పర్యటన, సృష్టించేది విధ్వంసం. కానీ నారా లోకేష్ గారు ఆ బాధిత కుటుంబాన్ని చప్పుడు లేకుండా, పబ్లిసిటీ లేకుండా పరామర్శించి వాళ్ళకేం కావాలి, ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు, హెల్త్ రిలేటెడ్ కావచ్చు, అప్పటికప్పుడు పరిష్కరిస్తూ స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఆంధ్రప్రదేశ్లో ఫోకస్ పెడుతూ స్పష్టమైన మార్పు తీసుకురాగలిగారు ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థలో.
ఓకే.
ఈ మధ్య రీసెంట్గా మనం చూసినట్టయితే ఒక టీచరు ఒక స్కూల్ని అద్భుతంగా వినూత్నంగా ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో లోకేష్ బాబు గారు వాళ్ళ ఇంటికి పిలిపించి ఆ టీచర్ని అభినందించిన విషయం. అంతే తప్ప అదే మనకి ఆంధ్రప్రదేశ్లో ఇంకో కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు. ఆ టీచర్ ఇంటికి వెళ్ళి అక్కడ శాంతి భద్రతల సమస్య సృష్టించటం, నిమ్మకాయని కారు కింద తొక్కేసినట్టు మనుషులను తొక్కేయటం, ఈ నేపథ్యం ఎక్కడుంది? మరి ఈయన ఇట్లాంటి ప్రచారాలకి ఆర్భాటాలకి పోకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా సహాయం చేయాలా, దానికి పబ్లిసిటీ అవసరంలా. సో ఈ విధంగా గమనిస్తూ ముందుకు తీసుకెళ్ళటం ఒకటైతే, రెండోది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో connect. This is also one more quality for the leader. Connect ఎప్పుడైతే ఇంప్రూవ్ చేసుకుంటామో లీడర్ అనేవాడు ఎదుగుతారు. సో మనం గతంలో ఇంకొక రాజకీయ నాయకుడు ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారిని చూసినట్టయితే పబ్లిక్తో డిస్కనెక్ట్, అందుకే పతనానికి కారణాలలో అదొకటి. ఈయన పబ్లిక్తో కనెక్ట్.
ఆ కనెక్ట్ ఇంప్రూవ్ చేసుకోవటంలోనూ, వాళ్ళల్లో ఒక భరోసా నింపటంలోనూ, ప్రాధాన్యత అంశాలు ఏమున్నాయి దాని మీద ఫోకస్ పెట్టడంలోనూ, ఈయన శాఖ మాత్రమే కాకుండా అన్ని శాఖల ప్రతినిధులతోనూ ఆఫీసర్స్తోనూ మీటింగ్స్ పెట్టి రివ్యూ చేయటం లాంటి, లేదా కేంద్ర స్థాయిలో ఎంపీస్తో కూడా ఈ మధ్యకాలంలో ఆయన అక్కడికి వెళ్ళి రివ్యూ మీటింగ్ పెట్టి వాళ్ళకి గైడెన్స్ ఇవ్వటం, ఇవన్నీ చూస్తున్నప్పుడు మనకు అనిపిస్తున్న స్పష్టమైన అంశం ఏంటంటే ఆయన పరిపక్వత చెందిన నాయకత్వ లక్షణాలు పెంచుకొని ఒక he proved himself is a leader.
Sir ఆయన ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ఆయన పప్పు పప్పు అని చెప్పి విమర్శించిన, గతంలో విమర్శించిన పెద్ద పెద్ద నాయకులు కూడా ఈయన ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రితో వీళ్ళందరితో హోంమంత్రితో మాట్లాడుతుంటే నిప్పులా కనిపిస్తూ ఉన్నాడు. ఒక భయం కనిపిస్తూ ఉంది వాళ్ళలో. నా కేసుల గురించి ఏమైనా మాట్లాడుతున్నాడా, నాకు త్వరలో లోపల వెళ్ళండి అని చెప్పి అక్కడ ఏమైనా అడుగుతా ఉన్నాడా, దీని గురించి భయం పట్టుకున్నట్టు కనిపిస్తుంది. నిజమేనా?
అన్నిటికంటే భయం మీరు చెప్పిన ఒక భయం అయితే రెడ్ బుక్ పేరు కానీ రెడ్ పేరు కానీ లోకేష్ పేరు కానీ వింటేనే భయపడుతున్న సందర్భం వచ్చింది. మరి మీరు అన్నట్టు పప్పు అన్న అనిపించుకున్న ఒక వ్యక్తి లెర్నింగ్ లెసన్స్ ఫ్రమ్ ఫెయిల్యూర్స్ ఆ స్థాయికి ఎదగటం అనేది ఒక ఆదర్శప్రాయమైన యువ రాజకీయ నాయకుడికి ఉండవలసిన లక్షణాలు పుణికి పుచ్చుకొని ఇంప్రూవ్ చేసుకొని ముందుకు వెళ్తున్న మనిషిగా నారా లోకేష్ని మనం ఖచ్చితంగా స్పష్టంగా చూస్తునే అవకాశం కలిగింది. సో ఎవరు అనుకున్నా విమర్శించిన వాళ్ళే ఈరోజు భయపడుతున్న సందర్భం ఎందుకు వచ్చింది? ఇది వాస్తవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో అటువంటి నాయకత్వంతో ముందుకెళ్తున్నటువంటి నారా లోకేష్ గారికి ఫ్యూచర్లో భవిష్యత్తులో ఇంకా పెద్ద పెద్ద పదవులు వస్తాయి అనేది కూడా ఇప్పుడు టాక్ చర్చ నడుస్తూ ఉంది సోషల్ మీడియాలో. సరే, అది ఏం పదవులు ఏంటో పక్కన పెడితే ఈ ప్రూవ్డ్ హిమ్సెల్ఫ్ మనం నిరూపించుకోగలిగాడు అనేది అయితే వాస్తవం.
బాగా చెప్పారు sir, thank you very much.
Thank you.